అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 2024వ సంవత్సరంలో శివరాత్రి ఏ రోజున వచ్చింది, ఉపవాసం ఎలా చేయాలి, ఎప్పుడు విరమించాలి, ఎటువంటి ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేయాలి, ఎటువంటి ఫలితాలు అయితే లభిస్తాయి, అలాగే స్వామివారికి యామం అంటారు, అంటే జాముల వారీగా చేసే పూజ అనేది ఉంటుంది. ఏ జాములో ఎటువంటి పూజ అనేది స్వామివారికి చేసుకోవాలి, నిశిత కాలంలో అంటే లింగోద్భవ కాలం ఎప్పుడు, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనకి ముఖ్యంగా శివరాత్రి అనేది శివుని జన్మదినంగా అంటే లింగోద్భవ జరిగిన రోజుగా స్వామివారిది శివరాత్రి జరుపుకుంటూ ఉంటాము. మరి ఈ మహాశివరాత్రిని ఈ 2024వ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత నామ సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షం ఉత్తరాయణంలో మనకి చతుర్దశి తిథి ఉన్నప్పుడు శివరాత్రి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. చతుర్దశి తిథి 8 మార్చి 2024 శుక్రవారం రాత్రి 8:13 నుండి మార్చి 9 శనివారం సాయంత్రం 5:56 వరకు తిథి ఉంది. అంటే రాత్రి వేళల్లో ఎప్పుడైతే చతుర్దశి తిథి ఉంటుందో ఆ రోజున మనం శివరాత్రిగా జరుపుకుంటాం కనుక మార్చి 8న మనకి రాత్రి చతుర్దశి ఉంది కాబట్టి మనం ఈ 2024వ సంవత్సరంలో మార్చి 8వ తారీఖున ఈ శివరాత్రి అనేది మహాపండుగగా జరుపుకోవాలి. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి 12 గంటలకు జ్యోతి స్వరూపుడైన మహాశివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే అత్యంత పవిత్ర పర్వదిన కాలం కాబట్టి ఈ శివరాత్రిని రాత్రి పండుగగా జరుపుకుంటూ ఉంటాం. మనం అన్ని పండుగలు సహజంగా ఉదయం పూట చేసుకుంటూ ఉంటే సహజంగా ఈ శివరాత్రి మాత్రం రాత్రి పండుగగా జరుపుకుంటూ ఉంటాం. రాత్రిలో తిథి ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలో అంటే మనకి శివుడు లింగ రూపంగా ఆవిర్భవించే రోజు కనుక ఆ అర్ధరాత్రి ఆయన లింగ రూపంలో దర్శనమిస్తారు కాబట్టి ఆ రోజున మనం శివరాత్రిగా జరుపుకోవాలి. ఈ రోజంతా కూడా పగలు ఉపవాసం ఉంటారు, శివనామ స్మరణ చేస్తూ జాగరణ చేస్తారు, అఖండ దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటారు. అంతా శివనామస్మరణతో శివ పూజలతో గడపడం జరుగుతుంది. పురాణాల ప్రకారం లింగ రూపంలో ఆవిర్భవించిన రోజుని శివరాత్రి అనే కాకుండా శివుడు సృష్టిని కాపాడేందుకు తాండవ నృత్యం చేసిన రోజు కూడా ఇదేనట. పార్వతీదేవిని వివాహం చేసుకున్న రోజు అని కూడా చెప్తూ ఉంటారు. మరొక కారణం ఏంటంటే సముద్ర మథనంలో ఉద్భవించిన విషం ఏదైతే ఉందో ఆ విషాన్ని గరళంలో దాచుకుంటాడు, అంటే కంఠంలో దాచుకుంటాడు శివుడు. ఆ శివుని కంఠం అక్కడ వరకు కూడా నీలిరంగులో మారిపోయిందని చెప్తూ ఉంటాం కదా, అందుకనే శివునికి నీలకంఠుడు అని పేరు కూడా వచ్చిన రోజే ఈ శివరాత్రట. అటువంటి ఎంతో ప్రత్యేకత కలిగిన మహత్తరమైన రోజు ఈ శివరాత్రి కాబట్టి ఈ రోజున అందరూ కూడా ఉపవాసాలు చేయటం, జాగరణ చేయటం, అలాగే శివనామ స్మరణ చేయటం అనేది అత్యంత అద్భుత ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ చతుర్దశి తిథి ఉన్న రోజు శివరాత్రిగా జరుపుకుంటున్నాం కాబట్టి ఈ 2024వ సంవత్సరంలో మార్చి 8న ఎవరైతే ఉపవాసం ఉండాలి అనుకుంటున్నారో వారు మార్చి 8 నుంచే ఉపవాసం అంతా ఉండి సాయంకాలంగా మళ్ళీ అంటే ప్రదోషకాల సమయంలో స్వామివారికి పూజ చేసుకుంటాం కనుక ఆ రోజంతా కూడా శివనామ స్మరణ చేస్తూ అఖండ దీపాన్ని వెలిగించి జాగరణ కూడా చేయాలి అనుకున్న వాళ్ళు 9th ఉదయం వరకు అంటే 9 ఉదయం వరకు కూడా మనం జాగరణ చేసే వాళ్ళైతే చేయాలి. ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు జాగరణ చేస్తారు కాబట్టి 8 నుంచే ఉపవాసం మొదలు పెడుతూ ఉంటారు. కొంతమంది పండ్లు, పాలు ఇటువంటివి అయితే తీసుకుంటూ ఉంటారు. కొంతమంది రోజంతా నీరు కూడా తాగకుండా నిర్జల వ్రతాన్ని అయితే అనుసరిస్తూ ఉంటారు. అది వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి మాత్రమే చూసుకోండి. ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవారు ఎటువంటి ఉపవాసాలు చేయకపోయినా స్వామివారికి ఇంత అభిషేకంతో అంత ప్రత్యేక ఫలితాన్ని అయితే, ఉపవాసం చేసినంత ఫలితాన్ని అయితే పొందొచ్చు. ఎవరైతే ఆరోగ్యం బాగుంది, ఉపవాసం జాగరణ చేయగలము అనుకుంటారో అటువంటి వాళ్ళు మార్చి 8 నుంచి ఉపవాసం ఉండి ఆ రోజంతా కూడా జాగరణ చేసి 9 ఉదయం చతుర్దశి తిథి ఉండగానే స్వామివారికి పూజ అయితే చేసుకొని ఆ తర్వాత ఉపవాసాన్ని చెల్లించాలి. ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు 8 నుంచి ఉపవాసం ఉంటే 7 సాయంత్రం కూడా ఒక్క పూట భోజనం చేసి రాత్రిళ్ళు పలహారం లాంటిది ఏదన్నా అంటే ఏదైనా టిఫిన్ లాంటిది తీసుకుని 8 నుంచి ఉపవాసం అయితే ఉంటారనమాట. పూర్తిగా ఉండలేని వాళ్ళు ఏదైనా పాలు, పండ్లు అటువంటివి అయితే తీసుకోవచ్చు. శివరాత్రి అంతా కూడా స్వామివారికి విశేషంగా అభిషేకాలు చేయటం, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఆవు పాలు, అలాగే చెరుకు రసం, కొబ్బరి నీళ్లు, జ్యూసులు, పండ్ల మొక్కలు, పండ్ల రసాలు, అన్నం, విభూది ఇటువంటి వాటితో స్వామివారికి ప్రత్యేకంగా ఆయన అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకాలు అయితే చేసుకోవాలి. అయితే ఈ శివరాత్రి పూజని ఏ విధంగా చేసుకోవాలి, అభిషేకాలు ఏ ఏ వస్తువులతో చేసుకోవచ్చు, ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారికి చేసుకునే జాముల పూజ ఉంటుంది. అంటే జాము అంటే సమయాల్లో, కొన్ని సమయాల్లో ప్రత్యేకంగా చేసే పూజ ఉంటుంది. దీనినే యామం అని కూడా అంటూ ఉంటారు. అయితే ఆ సమయాలు ఏంటి అనేది ఇక్కడ చూద్దాము. మొదటి జాము పూజా సమయం 8 మార్చి శుక్రవారం సాయంత్రం 6:04 నుండి 9:07 వరకు కూడా చేసుకోవచ్చు. ఈరోజు స్వామివారిని ఆవు పాలు, చందనంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. అభిషేకం చేస్తున్నంతసేపు ఓ నమః శివాయ అనే బీజాక్షరాన్ని మనం నా శివనామ స్మరణ చేస్తే చాలా మంచిది. రెండో జాము పూజా సమయం 8 మార్చి శుక్రవారం రాత్రి 9:08 నుండి 12:10 వరకు ఓం శంకరాయ నమః అనుకుంటూ స్వామివారిని ఆరాధన చేయాలి. ఈ టైంలో ఆరాధన చేస్తున్నప్పుడు పంచామృతాలతో అభిషేకం చేస్తూ తెల్లనివి లేదా పచ్చని పూలు స్వామివారికి సమర్పిస్తే చాలా ఇష్టమట. ఇక మూడవ జాము 9 మార్చి శనివారం తెల్లవారుజామున 12:11 నుండి 3:14 వరకు ఓ మహేశ్వరాయ నమః అనుకుంటూ స్వామివారికి తేనెతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆ అభిషేకం చేసిన తర్వాత గంధాన్ని, పచ్చకర్పూరాన్ని కలిపి లేపనంగా స్వామివారికి అలంకరించి బిల్వపత్రాలతో పూజిస్తే కనుక చాలా మంచిదని. నాలుగో జాము వచ్చేసరికి 9 మార్చి శనివారం తెల్లవారుజామున 3:15 నుండి 6:17 వరకు కూడా స్వామివారిని ఓం రుద్రాయ నమః అనుకుంటూ స్వామివారికి అభిషేకాలు అయితే చేసుకోవాలి. ఈ రోజున చెరుకు రసంతో కనుక ఆ టైంలో తెల్లవారుజామున అభిషేకం చేస్తే చాలా మంచిది. పచ్చకర్పూరాన్ని, గంధాన్ని లేపనంగా రాసి దొరికిన వాళ్ళు తామర పూలు కానీ, కలువ పూలు కానీ, మల్లెపూలు కానీ ఇటువంటి వాటిని స్వామివారిని అలంకరిస్తే స్వామివారు ప్రీతి చెందుతారట. ఈ విధంగా 4 జాములుగా కూడా ఈ శివరాత్రిని జరుపుకోవడం జరుగుతుంది. 4 జాములు పూజ చేసుకున్న తర్వాత ఈ ఉపవాసం జాగరణ చేసేవారైతే గనక ఈ విధంగా సాధ్యమైనంత వరకు కుదిరిన వాళ్ళు పూజ చేసుకొని తెల్లవారిన తర్వాత స్వామివారికి అన్నాన్ని కూరల్ని వండి నైవేద్యం చేసి ఆ చతుర్దశి తిథియలు ఉండంగానే జాగరణ విరమిస్తారు. అలాగే ఉపవాసాన్ని విరమించడం జరుగుతుంది. వీటికన్నా నిశితకాల పూజా సమయం అంటే లింగోద్భవ కాలంలో ఇన్ని చేయలేని వాళ్ళు కూడా ఆ లింగోద్భవ కాలంలో పూజ చేస్తే కనుక ఈ జాములన్నింటినీ పూజ చేసినంత ఫలితం, ఉపవాసం జాగరణ చేసినంత ఫలితం కూడా దక్కుతుంది. మరి ఆ నిశితకాల పూజా సమయం ఏంటి అంటే 8 అర్ధరాత్రి 11:46 నుంచి కూడా మనకి ఈ లింగోద్భవ కాలం కాబట్టి లింగ రూపంలో ఆవిర్భవిస్తున్నప్పుడు స్వామివారిని మనం కూడా లింగ రూపంలో ఆరాధిస్తే చాలా మంచిది. ఈ శివరాత్రిన అందరూ కూడా శివలింగానికి అభిషేకం చేసుకోవటం, రకరకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేయటం. ఒకవేళ ఇవేమీ చేయలేని వాళ్ళైతే కనుక కనీసం నీళ్లతో అయినా స్వామికి అభిషేకం చేస్తే అంత ఫలితం అయితే దక్కుతుంది అని చెప్తారు. ఉపవాస విరమణ చేయాలి అనుకున్న వారు ఈ స్వామివారికి పూజ చేసి జాగనున్న వాళ్ళు కూడా 6:17 శనివారం ఉదయం 9 మార్చిన విరమణ చేసేసేయచ్చు అనమాట. ఉపవాసం ఉన్న వాళ్ళైతే ముఖ్య నియమాలు వచ్చేసరికి ఉపవాసం, జాగరణ, అఖండ దీపం పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టడం, శివనామ స్మరణతో ఆ రోజంతా కూడా గడపడం అనేది శివరాత్రికి అత్యంత ముఖ్యమైనది. శివరాత్రి పూజను ఏ విధంగా చేసుకోవాలి, లింగోద్భవ సమయంలో ఏ నియమాలు పాటిస్తూ అభిషేకం చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. శివరాత్రికి అందరం కూడా పూజలు చేసుకోవటం, ఏవైనా నోములు పట్టాలి అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా ఈ శివరాత్రికి పడుతూ ఉంటారు. కాబట్టి మీరు శివరాత్రికి పట్టాలి అనుకునే ముఖ్యమైన నోములు చిత్రగుప్తు నోము ఒకటి. ఆ నోము పడితే మిగతా సంవత్సరంలో వచ్చి ఏ నోములైనా చేసుకుంటారు. కాబట్టి ఒకసారి ఈ వీడియోని చూసిన వాళ్ళైతే కనుక మీరు ఏదైనా నోములు పట్టాలి అనుకుంటే చిత్రగుప్తు నోము కూడా ఏ విధంగా చేసుకోవాలి వీడియో అయితే పెట్టాను. ఆ నోము అనేది మనం ఒక మాఘమాసంలో వచ్చిన రథసప్తమికి శివరాత్రికి మాత్రమే చేసుకుంటాం కనుక ఒకసారి ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. ఇదండి శివరాత్రి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో శివరాత్రి పూజా విధానంతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.